జై గురుదేవదత్త. 34/2025 వైశాఖ శుద్ధ తదియ బుధవారం, అక్షయ తృతీయ మహాపర్వదినం. ఈరోజు లక్ష్మీదేవిని యథాశక్తి అర్చించుకుని దధ్యోజనం అంటే పెరుగన్నం నైవేద్యంగా పెట్టాలని చెప్పి శాస్త్రవచనం. అలాగే ఈరోజు తీసుకునే ఆహారంలో బార్లీ ఉండేలా చూసుకోవాలి. వీటిల్నే యవలు అని అంటారు సంస్కృతంలో. బార్లీ ధాన్యాన్ని ఏదో ఒక రూపంలో, అంటే బార్లీ పౌడర్ అయినా సరే వాటర్లో కలుపుకుని తాగాలి. అలాగే ఈరోజు శ్రీకృష్ణ భగవానుడికి అన్నగారిగా కృష్ణుడి వెన్నంటే ఉండి కృష్ణావతార ప్రణాళికకు తన సహకారం అందించిన సాక్షాత్తు ఆదిశేషుని అవతారమైన బలరాముని జయంతి. ఈ రోజున ఆయన్ని స్మరించాలి. అలాగే ఈరోజు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారికి చందనోత్సవం నిర్వహిస్తారు. ఈరోజు స్వామివారిని జపించవలసిన శ్లోకం ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుమృత్యుం నమామ్యహం. అలాగే అక్షయ తృతీయ అనేది మహాపర్వదినం. ఈ రోజున 12వ శతాబ్దానికి చెందిన వీరశైవ మత ప్రవర్తకుడు, వీళ్ళనే లింగాయతులు అంటారు, సాక్షాత్తు నందీశ్వరుని అవతారంగా చెప్పబడ్డ శ్రీ బసవేశ్వరుని యొక్క జయంతి. ఈయన మహాశివభక్తుడు, గొప్ప సంఘ సంస్కర్త. ఆ రోజుల్లోనే ఆయన కులమతాలకు అతీతంగా పోరాటం చేశారు. అలాగే అక్షయ తృతీయ శ్రీ రాజశ్యామల దేవి జయంతి. ఈ అమ్మవారినే మాతంగి అని కూడా అంటారు. సాధకుడికి రాజయోగాన్ని అనుగ్రహిస్తుంది కాబట్టి ఈవిడని రాజశ్యామల అంటారు. ఈ రోజున అమ్మవారికి సంబంధించిన షోడశ దివ్య నామాలు జపించుకోవాలి. అలాగే అక్షయ తృతీయ శ్రీ పరశురాముల వారి జయంతి కూడా. కాబట్టి ఇన్ని విశేషతలున్న ఈ అక్షయ తృతీయని ఆధ్యాత్మికంగా సద్వినియోగపరచుకోవాలి. జై గురుదేవదత్త.